Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే వస్తుంది. కృష్ణ గారు ఇంతవరకు రాము గారు అయితే అక్కడ బెలూన్స్ ఊపుతూ కూర్చున్నారు. సో ఇప్పుడే వీడియో ఇచ్చి అటు వెళ్ళారు అనమాట. థర్డ్ ఫ్లోర్లో అయితే వస్తుందండి. మనకి ఏంటంటే చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర. అంటే కట్ కాన్సెప్ట్ ఉంటాయి, మనకి సింగిల్ సారీస్ ఉంటాయి, ఫ్రెష్ సారీస్ ఉంటాయి, మిస్టేక్ ఉంటాయి, ఎస్ఎస్టీ ఉంటాయి. మీకు ఎలా కావాలంటే అలా మనకి so different different saree collections అయితే వస్తాయి మీకు. ఈవెన్ రీసెల్ చేసుకునే వాళ్ళకి సూపర్ సూపర్ బంపర్ ఆఫర్స్ అనమాట ఇక్కడ కలెక్షన్స్ అయితే మనకి. సో చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ సపోర్ట్ చేసి ఇట్లా బెలూన్స్లో అయితే హెల్ప్ చేస్తూ ఉన్నారండి. రేపు రాము గారు వాళ్ళ మదర్ హ్యాపీ బర్త్డే అనమాట. సో మంచి సర్ప్రైజ్ పార్టీ ఇవ్వడానికి అయితే ఇక్కడైతే ఇంకా అసెంబుల్ చేస్తున్నారు. ఈ లోపే మనం వీడియో కూడా ఇవ్వాలి కదా మరి, year ending, so last day ఇయర్కి, సో ఇయర్లో వచ్చే లాస్ట్ డే కూడా మనం ఏంటంటే మన శ్రీకృష్ణ సారీస్ నుంచి వీడియో అయితే ప్రమోట్ చేయాలి కాబట్టి ఈ రోజు అయితే మనం వచ్చేసాము. ఇక్కడ బెయిల్స్ టు బెయిల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ బెయిల్స్ మనం ఒక బెయిల్ అయితే ఓపెన్ చేయించి అయితే కలెక్షన్ తీసామండి, మీనా కాటన్ సారీస్. సో ఇట్లా ఇట్లా మనకి ఏంటంటే ఇంకా తీసి సర్దుతూ ఉన్నారు, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఏదైనా సరే ఈ రోజు కలెక్షన్స్లో ఏంటంటే మీకు ఇచ్చే ప్రైస్ సో చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు రాము గారు అయితే. అంటే year ending offer, that వాళ్ళ మదర్ బర్త్డే కాబట్టి ఇంకా మంచిగా ఆఫర్ అయితే ఇచ్చారు. సో హోల్సేల్ ప్రైస్లో తీసుకునే వాళ్ళకి మినిమం ట్వంటీ సారీస్ తీసుకుంటే మీకు ఒక్కొక్కటి వచ్చేసరికి నూట పాతిక రూపాయలు అయితే పడుతుందండి. లేదు రిటైల్లో కావాలి అనుకుంటే నూట యాభై రూపాయలు లెక్కన అయితే ఇస్తారు. So bumper bumper offers. Cut కాన్సెప్ట్స్లో కూడా మీకు చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అంటే మనకి రెండు ముక్కలు లేదా కస్టమైజేషన్కి మూడు ముక్కలు చీరలు అలా మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోవచ్చు. హోల్సేల్ పర్చేస్ చేస్తాము అనుకునే వాళ్ళు హ్యాపీగా మీరు షాప్ విజిట్ చేయొచ్చు. లేదు అంటే మీకు వీడియోలో చూపించే కలెక్షన్ కావాలనుకుంటే డెఫినెట్గా అయితే మీరు వీడియో కాల్ మాత్రమే చేయాల్సి ఉంటుందండి. సింగిల్గా అయితే పిక్ చేసే ఆప్షన్ అంటే తీయడం కష్టం కాబట్టి సో వీడియో కాల్ చేసి నచ్చినని అయితే పిక్ చేసుకోవచ్చు, కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. సో రాము గారు దగ్గర బెయిల్స్ బెయిల్స్ అయితే వచ్చేసాయి. మరి ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నారు. అసలు ఈ కలెక్షన్ ఏంటో ఏదో అన్నీ చూడాలి అంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. సో అన్ని డిజైన్స్ హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. అసలు కలెక్షన్ ఏది అన్నది కూడా ఇప్పుడైతే చెప్తారు. అతను కూడా తీస్తున్నారు కట్టలు, అవి ఏంటో ఆ బెయిల్స్ కాటన్ నేను చెప్తాను, అతను చెప్పకుండా, ఎందుకంటే Folding Meena cotton.
Meenal cotton.
Okay, ఇదిగో. సో రెడీగా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు చూసుకోండి. బెయిల్స్ మొత్తం సూపర్ అయితే ఉన్నాయి. ఇక్కడే తెలుస్తుంది మీకు కలర్స్ డిజైన్స్ అవి. ఇంకా రేటు అవి కూడా చూద్దామా. ఫస్ట్ అసలు ఏది ఉన్నది అనేది ఎగ్జైట్తోని నేనైతే బెయిల్ ఓపెన్ చేస్తా అయితే చూపించేసాను అనమాట. ఏంటో బెలూన్స్తో ఉన్నారు రాము గారు. ఏంటి సార్ బెలూన్స్ ఎందుకు అంత కష్టపడిపోతున్నారు?
లాస్ట్ ఇయర్ లాస్ట్ డే,
మన లాస్ట్ వీడియో ఈ ఇయర్కి అదే. ఓకే. సో సెల్
రేపు శ్రీకృష్ణ అమ్మగారి పుట్టినరోజు.
ఓకే సార్. ఆహా,
ఎవరు?
మీ మమ్మీ.
అందుకని స్పెషల్ వీడియోలు ఇస్తున్నాను నేను.
ఓకే సార్. సో అమ్మ స్పెషల్, మదర్ స్పెషల్ వీడియోస్ అండి. అయితే మరి ఇంకా రేట్ ఎలా ఉంటుందో, కలెక్షన్ ఎలా ఉంటుందో అయితే ఊహించుకోండి.
కంపెనీ కాటన్ ఇది, రెండు ముక్కల చీరలు,
అంటే ఒక జాయింట్ వస్తుంది,
వన్ జాయింట్ వస్తుంది, జాయింట్ చేసి వస్తుంది. ఇదిగోండి,
ఆహా, ఎక్కడైనా రావచ్చు. ఓకే, అలాగా.
ఓకేనా? మీనల్ original
So Meena original cotton sarees అనమాట. చూడండి చాలా ఉన్నాయి. అంటే రెండు ముక్కలు అంటే ఒక జాయింట్, అది వాళ్ళు చేసేసే వస్తుంది చీరలోనే. ఇంకా అతను మీ ముందునే కదా నేను బెయిల్ కూడా ఓపెన్ చేసింది. డిజైన్స్ కలర్స్ ఎలా అంటే అది ఇక్కడ వేస్తున్నారు. సో చూడండి, మనం ప్రతి వీడియోలో చెప్తున్నాము, ఓన్లీ వీడియో కాల్ మాత్రమేనండి. అదిగో చిన్న చిన్న డిజైన్స్ కూడా, అంటే మాకు హెవీగా వద్దు అనుకునే వాళ్ళ కోసం భలే ఉన్నాయి. అదిగో సేమ్గా వచ్చాయి.
క్వాలిటీ చూడడం ఎలా ఉందో.
అదే అసలు అంటే ఇంక ఇప్పుడు మనకి ఎండలు ఇంకా స్టార్ట్ అయిపోతాయి. సో సమ్మర్ కూడా వచ్చేస్తుంది కాబట్టి సో అందరికి వావ్, పళ్ళు కూడా చాలా బాగుందండి, సూపర్ ఉంది. అంటే రాముగారి ఇది మనకి పళ్ళు పళ్ళు కాదు ఏంటి, బ్లౌజ్ వస్తుందా రాదా?
బ్లౌజ్ రాదుగా కట్ శారీస్కి.
ఓకే, బ్లౌజ్ రాదు. సో బ్లౌజ్ అయితే రాదు. మీ డౌట్ కూడా నేనే అడిగేస్తానండి, ఎవరు ఏమి ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. హ్యాపీగా బల్క్ టు బల్క్ తీసుకుంటానంటే వచ్చేయండి.
ఏదైనా వీడియో కాలేనమ్మా.
వీడియో కాల్ మాత్రమే. ఇంకా రేట్ చెప్పలేదు, అడిగాను అనుకోండి ఎందుకమ్మా తొందరగా చెప్తాను అంటారు, అందుకే నేను కూడా వెయిటింగ్ అనమాట. సో రేట్ చెప్తే అప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా డబ్బులు రెడీ చేసేసుకోండి. చూడండి ఫ్లోరల్ కాన్సెప్ట్ కానీ red, pink, peach, green colour combination. Next ఇంకొకటి కూడా వచ్చింది, డిఫరెంట్ యాష్ గ్రే మిక్స్లో అయితే ఉందండి కలర్ అనేది.
మన వీడియో లెంత్ ఎక్కువైంది కాబట్టి తక్కువే చూపిస్తాము. ఇంకా డిజైన్లు సూపర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, అంటే అగో ఇంకా బండిల్స్ బండిల్స్ ఉన్నాయి కానీ మనమైతే ఒక బెయిల్ వరకు తీసాము. అదిగో ఇంకా కట్టలు తీస్తున్నారు. ఓకే, సో అందుకే సూపర్ నెట్ తెచ్చారా?
సూపర్ నెట్ కావాలి, సూపర్ నెట్ కావాలని
ఓకే, అదిగో ఇందులో కూడా మళ్ళీ సెట్ వైజ్ వచ్చాయి. అసలు కట్ సారీస్ జనరల్గా ఉంటాయి కానీ కట్ సారీస్లో కూడా చూడండి సెట్లో వచ్చాయి సేమ్ కలర్. ఓకే, సో అయితే ఈసా ఇవాళ వీడియో ప్రాబ్లం లేదు, ఒకే రంగులో కావాలన్నా ఉన్నాయి కానీ ఎన్నున్నా కూడా రేట్ అయితే అవాకయ్యే రేట్లో ఇస్తారండి. ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతుంది కాబట్టి ఎన్నున్నా ఫాస్ట్గానే పర్చేస్ చేసుకోవాలి. మన శ్రీకృష్ణ సారీస్ నుంచి వీడియోస్ ఎప్పుడైనా సరే.
ప్రత్యేకంగా అమ్మ పుట్టినరోజు రేపు కాబట్టి ఈరోజు నైట్ డెకరేషన్ ఉంది షాపు.
ఓకే.
ఎందుకంటే ఫస్ట్ అమ్మకి తెలీదు ఎప్పుడు పుట్టానది, మొత్తం ఎంక్వైరీ లాక్కొని అన్ని తెచ్చుకున్నాను నేను, కష్టపడ్డా.
అయితే సర్ప్రైజ్ పార్టీయా? ఓకే, సో సర్ప్రైజ్ పార్టీ ఏంటండి. సో ఆవిడ రెండు వేల ఇరవై ఆరుని అయితే మర్చిపోలేరు, అంత సర్ప్రైజ్ కాబట్టి. సో కొంచెం రాము గారు జనరల్గానే అసలు అకేషన్స్ చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అలాంటిది మదర్ది అంటే ఇంక చెప్పనవసరం లేదు. భలే హైలైట్గా మదర్ బర్త్డే.
డిఎన్ఏ సూపరు.
అసలు చూడండి, ఇదిగో డిజైనర్గా కూడా వస్తున్నారు. కానీ మనకి చెకింగ్ ఆప్షన్ అయితే లేదండి, ముందే చెప్తున్నాను వినండి. మళ్ళీ అది కూడా అడుగుతారు ఎన్నిసార్లు చెప్పినా కూడా. అంటే కొందరు వీడియోస్ కొత్తగా ఫాలో అయిన వాళ్ళకైతే తెలియదు కాబట్టి సో మనం కూడా ప్రతి వీడియోలో అయితే చెప్తూ ఉంటాము. అసలు ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. So pure Meena cotton sarees అనమాట, వితౌట్ బ్లౌజ్. ఇలా జాయింట్ అనేది చేసే ఇచ్చేస్తారు. ఇగో ఇలా కట్టలు కట్టలు అయితే తీసుకొచ్చారు. డిజైన్ కలర్ చూడండి ఎంత బాగుంది. ఈవెన్ బాందినీస్ డిజైన్ కూడా ఉందండి, మంచి black and red combination, gap border style design ఉంది. ఇట్లా మనకి పోచంపల్లిలో డిఫరెంట్ షేడెడ్ స్టైల్ అయితే వస్తుంది. సో చాలా చాలా డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే ఓవరాల్గా ఇచ్చేది మీనా cotton sarees.
ఈ డిజిటల్ ఇది
ఓకే, డిజిటల్స్ కూడా అయితే వచ్చింది. అవును, రేట్ చెప్పలేదు మనం ఆల్మోస్ట్.
చెప్పలేదా?
ఆహా,
చెప్పాను నేను, మర్చిపోయి ఉంటాను మీరు.
చెప్పలేదు రాము గారు. అమ్మగారు బర్త్డే అన్నారు, సో రేపు సర్ప్రైజ్ సెలబ్రేషన్ అన్నారు, పార్టీ అది ఇంకా డెకరేషనా, అందుకే తను మ్యాడ్ మీద కూర్చున్నారండి. చక్కగా balloons one by one set చేసుకుంటా ఉన్నారు. అసలు చూడండి ఎంత బాగున్నాయి డిజైన్స్ అయితే. సో దేనికి అదే హైలైట్ ఉంది. కానీ ఏదైనా ఓపెన్ చేసాం అనుకోండి ఇంకా అదే కావాలని పట్టుకున్నారు కాబట్టి సో ఆల్మోస్ట్ అయితే అదే ఇస్తారు.
ఏం పర్లేదు, అదే ఇస్తా.
ఓకే, అబ్బో అయితే చూసుకోండి, అయితే ఇవాళంట స్పెషల్ అన్నమాట. సో ఇలా దేనికదే చాలా హైలైట్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా super and trendy colour combinations అయితే ఇస్తున్నారు.
మస్టర్డ్ ఎల్లోలో సూపర్ ఐటమ్ వచ్చింది.
అదే అసలు చాలా వచ్చాయి. ఎల్లో వస్తుందండి.
రాజస్థాన్ డిజైన్ వచ్చింది.
ఇదిగో బాందిని చెప్పాను కదా ఇందాక, పెద్ద బాటిక్స్ వచ్చింది, ఇప్పుడు చిన్న డిజైన్ అనమాట. సూపర్ అండి. అసలు బాందిని అనేది ఎవర్ గ్రీన్, ఎప్పటికైనా సరే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ డిజిటల్ స్టైల్స్లో కూడా అయితే ఉన్నాయి. ఇంకా బండిల్స్ అగో మనం ఆల్రెడీ తీసాం కదా అందులో నుంచి. చూసండి ఇట్లా కట్టలు కట్టలు బాందిని బోర్డర్లో ఉంది. అండ్ ఆల్ ఓవర్ సారీ కూడా అయితే ఇస్తున్నారు.
ఒక వెయ్యి చీర మాత్రం వచ్చినాయి అమ్మ, వన్ థౌజండ్ తెప్పించేయాలి.
Okay, only one thousand.
ఎందుకంటే పదివేల చీరలు ఉన్నాయి కంపెనీలో, అడిగినా కూడా ఇవ్వాలి మనకి.
ఓకే.
ఇంకా నేను అడిగానని చెప్పి శ్రీకృష్ణ అడిగానని చెప్పి ఇవ్వకపోతే బాగోదని చెప్పేసి వాళ్ళు కూడా నాకే ఇచ్చారు, ఒక వన్ థౌజండ్ Sari ఇస్తానని.
Okay. Okay sir.
ఎందుకంటే ఇయర్ లాస్ట్ డే, లాస్ట్ రోజు నువ్వు ఈ ఇయర్లో ఎంతమందో హ్యాపీగా ఉన్నారు, వచ్చే ఇయర్లో కూడా వాళ్ళకన్నా ఎక్కువ ఎక్కువ మంది హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Okay.
పోయిన సంవత్సరం పోతుంది, వచ్చే సంవత్సరం కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇవి రెండు ముక్కల చీరలు, Joint లోపల రావచ్చు, బయటికి రావచ్చు.
Okay.
బయటకు వస్తేనే పర్చేజ్ చేసుకోండి. హోల్సేల్ ప్రైస్ మినిమం ట్వంటీ నుంచి పైన కొన్న వాళ్ళకైతేనేమో నూట ఇరవై ఐదు రూపాయలు, ఇరవై లోపు ఉంటే మాత్రం నూట యాభై రూపాయలు.
Twenty. అసలు ఏదైనా తక్కువ.
షాపు రేపు కూడా ఉంది.
న్యూ ఇయర్ రోజు కూడా. ఓకే. అవును మరి సెలబ్రేషన్స్ అన్నారు కదా రేపు. ఓకే. సో రిటైల్ అయితే నూట యాభై అండి. హోల్సేల్ ఇరవై, అంతకన్నా ఎక్కువ కొనే వాళ్ళకైతే నూట పాతిక రూపాయలు. ఎలా చూసుకున్నా తక్కువ.
ఈ ఆఫర్ మళ్ళీ ఏంటంటే జనవరి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతాయి ఎండలు, జనవరి ఎండింగ్లో స్టార్ట్ అవుతాయి లైట్గా.
హ్మ్. హ్మ్. అవును. ఓకే. ఆ!
ఫిబ్రవరి మార్చి మార్చి కంటే ఇంకా బొగ్గే.
హ్మ్.
సో
ఈ ఐటమ్ దొరకాలన్నప్పుడు నా దూరం దొరుకుతుంది, ఐటమ్ వస్తుంది నా దగ్గర. కాకపోతే అప్పుడు వచ్చే రేటు రెండు వందలు పడుతుంది, ఇప్పుడు వచ్చే రేటు నూట ఇరవై ఐదు పడుతుంది.
ఓకే.
డెబ్బై ఐదు రూపాయలు తేడా ఉంటుంది. ఈ లోపు అమ్మేసుకోండి. కలర్ కూడా ఫుల్ గ్యారంటీ ఇస్తాను నేను.
ఓకే.
కంపెనీ బ్రాండ్ కదా, ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనా? సరికొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుస్తా. శ్రీకృష్ణ.
ఓకేనండి. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మంచి బ్రాండెడ్ క్వాలిటీతో అయితే ఇచ్చేస్తున్నారు. Cut concept saris, Meena cotton, నూట పాతిక నూట యాభై రూపాయలు అండి. సో ఈ రోజు కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్ అయితే తెలియదు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.